రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం సదస్సులు ప్రారంభించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో నిర్వహిస్తున్న ఈ సదస్సులు జనవరి 8 వరకు జరగనున్నాయి. ప్రారంభ కార్యక్రమాల్లో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ సహా పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. సదస్సులను సద్వినియోగం చేసుకుని సమస్యలు పరిష్కరించుకోవాలని అనగాని పిలుపునిచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు ప్రారంభమయ్యాయి. బాపట్ల జిల్లా రేపల్లె మండలం పెటేరులో సదస్సును ప్రారంభించిన రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. పేద ప్రజలకు ఈ సదస్సు ఎంతో ఉపయోగకరమన్న అనగాని అందరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. నెల్లూరులో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో పురపాలక శాఖ మంత్రి నారాయణ పాల్గొన్నారు. కలెక్టర్ ఆనంద్, ఆర్డీఓ అనూషతో కలిసి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. రెవెన్యూ సమస్యలను అధికారులు నెల రోజుల్లోపు పరిష్కరిస్తారని నారాయణ వెల్లడించారు.
గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు అవ్వచ్చు, ఆక్రమణలు అవ్వచ్చు, వారి స్వార్థం కోసం చేసినటువంటి కొన్ని రిఫార్మ్స్ పేరుతో వారి స్వలాభం కోసం చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు అవ్వచ్చు, అది ఈ రోజున ఎంతో అనిశ్చితికి గురి చేసినాయి. దురాక్రమణకు గురైతే నష్టపోయిన అతనికి న్యాయం జరిగే విధంగా ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే గ్రామ పెద్దలతో మాట్లాడి కానీ వారితో మాట్లాడి కానీ సమస్య తీరితే వారికి కూడా సమయం కేటాయించి వారితో కూడా చర్చించే విధంగా, అంటే ఒక గ్రామ పెద్ద చేయాల్సిన పని కూడా ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. సరే, రెవెన్యూ సదస్సే కదా అని ఒకటి రెవెన్యూకి సంబంధించిన కాదు, మీకు వేరే సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా మా అధికారులందరూ కూర్చున్నారు, తప్పకుండా అవి కూడా తీసుకుంటారు. అవి సంబంధించిన అధికారులకి ఇచ్చే బాధ్యత ఇక్కడ తహసీల్దార్ తీసుకుంటారు. అధికారిని నిర్లక్ష్యం చేస్తే వారిపైన అక్కడే మరి మేము సస్పెండ్ చేయడం కూడా వెనకాడము.
వైసీపీ ప్రభుత్వం వాళ్ళ పని కేవలం ల్యాండ్స్ ని కబ్జా చేయటమే. అది చిన్న చిన్న వ్యక్తులు కావచ్చు, 1 సెంటు భూమి కావచ్చు, 2 సెంట్లు కావచ్చు, అకరాక ఇండస్ట్రీస్ కూడా వదల్లా, వాళ్ళని కూడా కైవసం చేసుకున్నారు. ల్యాండ్ గ్రాబింగ్ బాగా జరిగింది, ప్రజలు భయభ్రాంతులు అయిపోయారు. అందుకనే గత ప్రభుత్వంలో జరిగిన పరిష్కరించాలని ఈ రెవెన్యూ సదస్సుల్ని 3 రోజులు పెట్టారు. అక్కడున్న సచివాలయాలకు వచ్చినా ఎక్కడైతే చెప్తారో అక్కడైనా ఎన్రోల్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. మీరు అన్నదమ్ములు హైకోర్టుకు పోయో, లేదంటే లోయర్ కోర్టుకు పోయో, సుప్రీంకోర్టుకు పోయో ఉండి వాటిని పరిష్కరించడం కష్టం అవుతుంది. మీరు రాజీ పడితే అవి చేయగలం. ఈ రాష్ట్రంలో ప్రజల ఆస్తిని కాపాడాలి, ఎవరి ఆస్తి వాళ్ళదే ఉండాలి. ఈ యొక్క దౌర్జన్యాలు, లాక్కోటాలు ఉండకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ రెవెన్యూ సదస్సులు పెట్టారు.
పార్వతీపురం జిల్లా పాలకొండ మండలం కొండాపురంలో రెవెన్యూ సదస్సును మహిళా శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణి ప్రారంభించారు. డీపట్టా సమస్యలు వివాదాలకు ప్రధానమైనవన్న మంత్రి వాటిని పరిష్కరించడంలో శ్రద్ధ వహించాలని అధికారులకు సూచించారు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం గొట్లాంలో నిర్వహించిన సదస్సుకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సదస్సును వినియోగించుకుని ప్రజలంతా తమ సమస్యలు పరిష్కరించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
అందరికీ ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా భూమితో ఒక కమిట్మెంట్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మనం రైతులు. గత ప్రభుత్వంలో రీసర్వే అని పేరు చెప్పుకొని చాలా భూములు ఇబ్బంది పాలయ్యాయి. రెవెన్యూ ఇష్యూస్ ఎక్కువ ప్రజలు ఎదుర్కొంటున్నారు కాబట్టి దాన్ని పరిష్కరించాలంటే ప్రతి గ్రామంలో కూడా ఒక సదస్సు పెట్టి దాన్ని కార్యాచరణ చేసి రైతన్నలకి లేదా ఎవరికైనా ఈ భూ వివాదాలు ఉంటే వెంటనే పరిష్కరించడానికి ఒక వేదికగా ఇచ్చి మీ అందరికీ సదుపాయం చేశారు. ఇలాంటి అవకాశాన్ని ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వినియోగం చేసుకుంటూ వాళ్ళ తాలూకు సమస్యలు తీర్చుకోవాల్సిందిగా కోరుకున్నాను. ఎందుకంటే మీకు సమస్య ఉందని తెలియకపోయినా ఒకసారి మీ భూ రికార్డు మీరు చెక్ చేసుకోండి.
కృష్ణా జిల్లా పామర్రు మండలం యలకుర్రులో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో స్థానిక ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా పాల్గొన్నారు. వైసీపీ హయాంలో రీసర్వే వల్ల వచ్చిన సమస్యలను పరిష్కరించుకోవాలని రైతులకు సూచించారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం కొట్టపల్లిలో నిర్వహించిన సదస్సులో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి ఆర్డీఓ సువర్ణతో కలిసి ఫిర్యాదులు స్వీకరించారు. అనంతపురం జిల్లా ప్రసన్నాయపల్లిలో నిర్వహించిన సదస్సులో పాల్గొన్న ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వైసీపీ హయాంలో జరిగిన భూ అక్రమాలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఉరవకొండ సదస్సులో పాల్గొన్న తహసీల్దార్ మెహబూబ్ బాషా అక్కడికక్కడే రైతుల సమస్యలు కొన్నింటిని పరిష్కరించారు. కర్నూలు సమీపంలోని పెద్దపాడు వద్ద కలెక్టర్ రంజిత్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించిన సదస్సులో ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పాల్గొన్నారు. కోర్టు పరిధిలోని సమస్యలు, కుటుంబ వివాదాలు తప్ప మిగిలిన సమస్యలన్నీ పరిష్కరిస్తామని తెలిపారు.